చూడండి, హబక్కూకు 2:9, 2:9లో ఈ మాట మనం చూస్తున్నాం. తనకు అపాయము రాకుండానట్లు తన నివాసమును బలపరుచుకొని తన ఇంటి వారి కొరకై అన్యాయముగా లాభము సంపాదించుకుని వానికి శ్రమ. తనకు అపాయం రాకుండానట్లు తన నివాసమును బలపరుచుకుని తన ఇంటి వారి కొరకై అన్యాయముగా లాభము సంపాదించుకుని వానికి శ్రమ. కాబట్టి చాలామంది అపాయం రాకుండా ఏం బలపరుచుకుంటారు? తన నివాసమును బలపరుచుకుంటారు. ఎలా బలపరుచుకుంటారంటే అన్యాయముగా లాభం సంపాదించుకుని బలపరుచుకుంటారు. అన్యాయంగా లాభం సంపాదించుకుని తన ఇంటి వారి కొరకు పెట్టుకుంటూ ఉంటారు. కాబట్టి అలాంటి వారికి దేవుడు ఏమిస్తానంటున్నాడు? శ్రమిస్తానంటున్నాడు. కాబట్టి మనము ఎప్పుడు కూడా అన్యాయంగా లాభం సంపాదించకూడదు. కొంతమంది ఎలా ఉంటారంటే, నా తమ్ముడు కొంచెం డల్గా ఉన్నాడు అని అంటే నా తమ్మునికి రావాల్సింది కూడా నేనే తీసేసుకుందాం అనుకుంటారు కొంతమంది అన్నలు. అవును, నేను కొంతమంది విన్నాను, మా నాన్న కొంచెం బలహీనంగా ఉన్నాడని మా పెదనాన్న ఇలా తీసేసుకున్నారు మా ఆస్తిని అని చెప్పేసి చెప్పిన వాళ్ళు ఉన్నారు మా దగ్గర, చాలామంది ఉన్నారు కదా. అలాంటి వారికి ఏంటంట శ్రమ. ఒకవేళ నీ దగ్గర నుంచి వేరే వాళ్ళు లాగేసుకున్నారు అనుకోండి, లాక్కుంటున్నారు అనుకోండి, మీరు ప్రయత్నాలు చేయండి దాదాపు తీసుకోవడానికి. ఒకవేళ మరీ అన్యాయంగా తీసుకుంటే వాళ్ళకి శ్రమ, మీరు వదిలిపెట్టేసాయి. Praise lord, హల్లెలూయా. దేవుడేం తక్కువ చేయడు. యేసుపాదం అంకుల్కి అన్నారంట వాళ్ళ అన్నదమ్ములు, అరే నువ్వు దేవుడిని నమ్ముకున్నావు, యేసు ప్రభుని నమ్ముకున్నావు, చిన్న కులం వాళ్ళని వాళ్ళ దేవుడిని నమ్ముకున్నావు, అసలు చిల్లి గవ్వ కూడా ఇవ్వను అని పంపించారట. చిల్లి గవ్వ కూడా వాళ్ళు ఇచ్చుంటే ఇంత ఉండేదేమో. ప్రభువు ఇచ్చింది మితిలేనంత దేవుడిచ్చాడు. Praise lord, హల్లెలూయా. కాబట్టి చాలా బాధపడతాం అలాంటి విషయాల్లో, కానీ బాధపడకండి, ప్రభు అద్భుతకరుడు. మన చర్చిలో కూడా కొంతమంది అలాగే సొంత వాళ్ళే తీసేసుకున్నారు వాళ్ళ ఆస్తిని. మేము అదే చెప్పాం, దేవుడు మిమ్మల్ని ఏమీ తక్కువ చేయడు అన్నాము. దేవుడు అద్భుతంగా వాళ్ళకి 2 ఇళ్ళు ఇచ్చాడు ఇప్పటికే. Praise lord, హల్లెలూయా. కాబట్టి మరి అన్యాయంగా లాభం ఎప్పుడు కూడా మనము సంపాదించుకోకూడదు, జాగ్రత్త, మళ్ళీ మనమే పరిశీలించుకోవాలి. చూడండి, మీకా గ్రంథం, యోనా, మీకా, యోనా తర్వాత ఉంటుంది మీకా.
మీకా గ్రంథం 2వ అధ్యాయం 1వ వచనం, మంచం మీద పరుండి మోసపు క్రియలు యోచించుచు దుష్కార్యములు చేయువారికి శ్రమ. చూద్దామా ఈ మాట కూడా? మంచం మీద ఏం చేస్తున్నారంట? పరుండి మోసపు క్రియలు యోచించుచు దుష్కార్యములు చేయువారికి శ్రమ. కాబట్టి ఎన్నంటే అన్న ఆలోచిస్తూ ఉంటామండి. ఆలోచనలో ఎక్కడెక్కడికో వెళ్ళిపోతూ ఉంటాయి కదా. ఎక్కడ పరుండి? మంచం మీద పరుండి. అబ్బా, దేవుడు మంచం ఇచ్చాడు, దానికోసమేనా మంచం ఇచ్చింది కదా. ఏదేదో ఆలోచిస్తాం, వాళ్ళని ఏమనాలి, వీళ్ళని ఏమనాలి, వాళ్ళ మీద ఎలాగూ ప్రతీకారం తీర్చుకోవాలి, పగ తీర్చుకోవాలి, వాళ్ళని ఎలా పడగొట్టాలి. వాక్యం సెలవిస్తుంది కదా, మంచం మీద పరుండి మోసపు క్రియలు యోచించుచు. నిజంగా క్రైస్తవులే కానీ కొన్నిసార్లు ఎలా ఉంటారంటే, ఆ సహోదరుని ఎలా అనాలి, ఆ సహోదరుని ఎలా లాగాలి. ఉన్నారండి చాలామంది. ఏమనుకుంటారు తెలుసా, సహోదరి పాస్టర్ గారి దగ్గర ఎక్కువ కనబడుతుంది, ఈమెను ఎలాగైనా లాగాలి, ఈమెను ఒక మాట అనాలి, ఏంది నువ్వే ఎక్కువ కనబడుతున్నావు, ఇంకెవరు లేరా? ఉన్నారండి అట్లాగా. దేవుని కృపను బట్టి మన సంఘంలో కొంచెం తక్కువే, కానీ వేరే వేరే సంఘాల్లో కొట్లాటలతో భయంకరంగా చర్చి పతనమైన స్థితులు కూడా ఉన్నాయి. చర్చి పతనమైన స్థితులు కూడా ఉన్నాయి చాలా చర్చెస్లో. సైతాను ఒక బీజం వేస్తూ ఉంటాడు నీ హృదయంలో, నీకంటే ఆమె ఎందుకు ఎక్కువైపోవాలి, ఆమె ఎంతో కష్టపడి ప్రయాసపడి ఎంతో సమర్పణతో ఎంతో ప్రయాసలు పడుతూ ఆమె దేవుని సంఘంలో పరిచర్యలు వాడబడుతుంటే ఆమెను ఎలాగైనా వీళ్ళు చెయ్యరు, నిజంగానండి వీళ్ళు చెయ్యరు, చేసే వాళ్ళని కూడా బా ఏం ప్లాన్స్ వేస్తారు, ఏంది ఈమె అక్కడే ఉంటుంది, ఏంటి ఈ ఫ్యామిలీ అక్కడే ఉంటుంది, వాళ్ళ దగ్గరే ఉంటుంది. ఇలాంటి వారికి శ్రమ. మంచం మీద పాపపు క్రియలు యోచించు వారికి శ్రమ. కాబట్టి ఆలోచించేద్దాం, అలాంటి మోసపు క్రియలు ఏమన్నా వస్తున్నాయా మన హృదయంలోకి? వేరే వారి మీద ఏమన్నా ఆలోచనలు చేస్తున్నామా అంటే మనం శ్రమల పాలవుతామని ప్రభు పేరిట మనం చేస్తున్నాం. ఇంకా కొన్ని.